బైబిల్ గురించి పూర్తి వివరాలు. బైబిల్ విశ్లేషణ. భాగములు, పుస్తకములు, అధ్యాయములు, వచనములు. ఒక్కొక్క విభాగం గురించి ఇప్పుడు పూర్తి వివరణ. భాగములు, పుస్తకములు, అధ్యాయములు, వచనములు.
బైబిల్ రచించిన రచయితలు మొత్తం నలభై మంది. మొత్తం బైబిల్ రచించిన రచయితలు పాత నిబంధన ముప్పై రెండు మంది, క్రొత్త నిబంధన ఎనిమిది మంది.
పాత నిబంధన రచయితల వివరాలు: మోషే, యెహోషువ, సమూయేలు, సొలొమోను, ఎజ్రా, ఎస్తేరు, మొర్దెకై, యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు, హోషియా, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకీ, యోబు.
ఇరవై నాలుగు నుండి ముప్పై రెండు రచయితలు కీర్తనల గ్రంథంలో ఉన్నారు. దావీదు, కోరహు మొదలగువారు తొమ్మిది మంది. క్రొత్త నిబంధన రచయితల వివరాలు: మత్తయి, మార్కు, లూకా, యోహాను, పౌలు, పేతురు, యాకోబు, యూదా. బైబిల్ చదివేటప్పుడు సులభంగా అర్థం చేసుకోవడం కోసం పాత నిబంధనను ఐదు భాగాలుగాను, క్రొత్త నిబంధనను ఐదు భాగాలుగాను విభజించడం జరిగింది. పాత నిబంధన ఐదు భాగాలు. ధర్మశాస్త్రము, చరిత్ర, కావ్య గీతాలు, పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు. ధర్మశాస్త్రము ఆదికాండం, నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం. చరిత్ర గ్రంథాలు: యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటవ సమూయేలు, రెండవ సమూయేలు, ఒకటవ రాజులు, రెండవ రాజులు, ఒకటవ దినవృత్తాంతాలు, రెండవ దినవృత్తాంతాలు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. కావ్య గీతాలు: యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతాలు. పెద్ద ప్రవక్తలు: యెషయా, యిర్మీయా, విలాప వాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు.
చిన్న ప్రవక్తలు.
హోషియా, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకీ. క్రొత్త నిబంధన ఐదు భాగాలు. సువార్తలు, చరిత్ర, పౌలుగారి ఉత్తరములు, సాధారణ ఉత్తరములు.
ప్రవచన గ్రంథం.
సువార్తలు మత్తయి, మార్కు, లూకా, యోహాను. చరిత్ర అపోస్తుల కార్యములు. పౌలుగారి ఉత్తరములు రోమీయులకు రాసిన పత్రిక, ఒకటవ కొరింథీయులకు పత్రిక, రెండవ కొరింథీయులకు పత్రిక, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలొస్సయులకు, ఒకటవ తెస్సలోనిక, రెండవ తెస్సలోనిక, ఒకటవ తిమోతి, రెండవ తిమోతి, తీతు, ఫిలేమోను, హెబ్రీయులకు. సాధారణ ఉత్తరములు యాకోబు, ఒకటవ పేతురు, రెండవ పేతురు, ఒకటవ యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, యూదా. ప్రవచన గ్రంథము ప్రకటన.